Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో చాలా పాతకాలం నాటి ఆంధ్ర స్పెషల్ మాగాయ నిలవ పచ్చడిని ఎలా చేయాలో చూద్దామండి. ఇంగువ గుమగుమలతో వేడి వేడి అన్నంలోకి, పెరుగన్నంలోకైనా, ఏ టిఫిన్స్లోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట ఈ మాగాయ పచ్చడి అనేది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఆంధ్రాలో ఈ మాగాయని ఇష్టపడని వాళ్ళు ఉండరనమాట. మీరు అసలు ఆలోచించకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా నేను చెప్పే మెజర్మెంట్స్తో ఈ మాగాయ పచ్చడిని పెట్టుకోండి. టేస్ట్ అద్దిరిపోతుందండి. ఎవ్వరూ వంక పెట్టరు, లొట్టలేసుకుంటూ తినేస్తారనమాట. దీనికోసం అని చెప్పని ముందుగా ఇలాగా పన్నెండు మామిడికాయలను అయితే తీసుకున్నాను నేను. ఈ పన్నెండు మామిడికాయలని ఈ విధంగా వాటర్లో వేసి బాగా వాష్ చేసేసుకుని అస్సలు తడనేది లేకుండా ఒక పొడి క్లాత్ మీద ఎండబెట్టేసుకోవాలి. ఫ్యాన్ కింద ఎండబెట్టుకోండి, ఎండలో కాదండి. అస్సలు తడనేది లేకుండా ఎండిపోయాక ఈ పైన ఉన్న ముచ్చుకులను అయితే కట్ చేసేసుకోవాలి మనం. చూసారా, ఈ విధంగా మొత్తం అన్ని కాయలకి ముచ్చుకుల్ని కట్ చేసుకోండి. నా దగ్గర కత్తిపీట లేక చాక్తో కట్ చేస్తున్నానండి. మీరు కత్తిపీటతో కట్ చేసుకునేటట్టయితే మరీ ఈజీ అయిపోతుంది. ఇక్కడైతే ఈ మాగాయని ప్రిపేర్ చేసుకోవడానికి చాలామంది చాలా రకాల కాయలు యూస్ చేస్తారండి. పెద్ద పెద్ద రసాలు, జలాలు, గులాబీలు, ఇలాగా రకరకాల కాయలను అయితే యూస్ చేస్తారు. నాకు తెలిసినవైతే ఈ మూడు రకాలండి. ఏ కాయ అయినా మనకి గట్టిగా ఉండాలి, ఊట ఎక్కువ రావాలి, కండ ఎక్కువ ఉండాలండి కాయకి. అలాంటి కాయనైతే యూస్ చేసుకోవాలి మనం. నేనైతే ఇక్కడ జలాల్ని యూస్ చేస్తున్నా. ముచ్చుకలు కట్ చేసేసుకున్నాక పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకుని ముక్కల్ని పల్చగా కట్ చేసుకోవాలన్నమాట. మీరు ఏ వెరైటీతో అయితే మాగాయని పెడతారో కామెంట్ చేయండి. నాకు తెలిసినవైతే ఈ మూడు రకాలే అండి. ఇంకేమైనా రకాలతో మాగాయని ప్రిపేర్ చేసుకుంటారేమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పేయండి. ఈ విధంగా మొత్తం అన్ని ముక్కల్ని సన్నగా పల్చగా కట్ చేసేసుకోవాలి. ముక్కలు ఎంత పల్చగా ఉంటే మనకు అంత తొందరగా ఎండిపోతాయి. ఆ తర్వాత ఈ ముక్కల్ని కొలుచుకోవడానికి మనం ఇప్పుడు ఏదైనా ఒక డబ్బా కానీ, గ్లాస్ కానీ, గిన్నె కానీ మీ ఇష్టం అండి, ఏది తీసుకున్నా సరే పైనుంచి కింద వరకు ఈక్వల్గా ఉండాలన్నమాట. అయితే నేను ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మీకు కనిపించే ఈ డబ్బానైతే మెజర్మెంట్ కింద తీసుకున్నాను. ఇప్పుడు ఈ డబ్బాతో ఎలా కొలుచుకోవాలనేది చూపిస్తున్నాను. ఇట్లా ముక్కలన్నీ పై దాకా వేసుకోవాలి, తలకొట్టి కాదండి, ముక్కలు ఇట్లా పై దాకా రావాలన్నమాట. ఈ విధంగా అయితే ముక్కల్ని మెజర్ చేసుకోవాలి. మీరు ఏది తీసుకున్నా కానీ ఇలా పై వరకు గోపురంలాగా వచ్చేటట్టు ముక్కల్ని అయితే మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న డబ్బాతో నాకు మొత్తం ఎనిమిది కప్పుల ముక్కలైతే వచ్చాయండి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ నేను ఇట్లా ఒక లోతుగా ఉండే టబ్లో కానీ బకెట్లో కానీ వేసుకోవాలి. చూడండి, మొత్తం ఎనిమిది కప్పుల ముక్కలైతే వచ్చాయి నాకు ఇక్కడ.
ఇప్పుడు దీనిలో రెండు స్పూన్ల పసుపు వేశాను. అలాగే ఉప్పు అయితే నేను ఇక్కడ పికిల్ స్పెషల్ సాల్ట్ అనమాట, అంటే మన రాళ్ళు ఉప్పునే మెత్తగా చేసి అమ్ముతారండి బయట, ఆ ఉప్పుని తీసుకున్నా. ఆ ఉప్పు ఈ డబ్బాతో వచ్చి నిండా ఒక డబ్బా తీసుకున్నాను. ఇప్పుడు ఏ డబ్బా అయితే ముక్కలు కొలుచుకున్నామో అదే డబ్బాతో నిండా ఒక డబ్బా ఉప్పు తీసుకున్నాను. అయితే నేను ఇక్కడ పచ్చళ్ళ స్పెషల్ ఉప్పు తీసుకున్నా కదండి, ఇదైతే కొంచెం సాల్ట్ తక్కువ ఉంటుంది. మీరు నార్మల్ ఉప్పు తీసుకునేటట్టయితే కనుక ఒక పావు డబ్బా తగ్గించి వేసుకోండి, ఎందుకంటే అది కొంచెం ఉప్పుదనం ఎక్కువగా ఉంటుంది. ఈ పచ్చళ్ళ స్పెషల్ ఉప్పు ఏంటంటే మనకు ఉప్పుదనం తక్కువ ఉంటుందండి. పచ్చళ్ళ స్పెషల్ అంటే ఏం లేదు, రాళ్ళ ఉప్పుని ఎండపెట్టి మెత్తగా పొడి చేస్తారు. మీరు రాళ్ళ ఉప్పుని యూస్ చేసుకున్నా కానీ ఇదే మెజర్మెంట్తో ఫాలో అయిపోండి. ఇప్పుడు ఈ పసుపు ఉప్పు ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. బాగా అంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ముక్కల్ని ఈ విధంగా ఒత్తుకుంటూ పిసుక్కుంటూ కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ ముక్కల్లో ఉన్న ఊట అనేది చక్కగా బయటకు వచ్చేస్తుంది. మీరు ఇప్పటి వరకు కనుక నా వీడియోకి లైక్ ఇవ్వకపోతే ప్లీజ్ అండి, నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే లైక్ మూలంగా నా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఈ ముక్కల్ని ఇట్లా కలుపుకుంటూ ఉండంగానే చూసారా నాకు ఎంత ఊట అయితే వచ్చేసిందో. ఈ ముక్కల్లో ఊట అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ గట్టిగా ఈ విధంగా ఇలా చేత్తో నొక్కేసుకోవాలి. ఇలా నొక్కేసుకుని మూత పెట్టేసుకుని దీన్ని ఒక మూడు రోజుల పాటు పక్కన ఉంచేసుకోవాలి. అప్పుడు మనకి ఈ మాగాయ ముక్కలు అనేవి ఉప్పు పసుపులో నాని ఊట అనేది బాగా ఎక్కువగా వస్తుందండి. ఇలా మూత పెట్టేసుకుని ఒక త్రీ డేస్ పాటు అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మూడు రోజుల తర్వాత మీకు మూత తీసి చూపిస్తాను ఎట్లా ఉందనేది. మూడు రోజుల తర్వాత అయితే మూత తీసి చూపిస్తున్నానండి నేను మీకు ఇక్కడ. చూడండి, మన ముక్క ముక్కలైతే ఊట బాగా వచ్చేసింది. మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ ఊట అయితే బాగా వచ్చిందండి. మీకు చూపిస్తున్నా చూడండి, ఇక్కడ దాదాపు ముక్కలు మునిగే అంత ఊట అయితే వచ్చేసింది నాకు ఇక్కడ. ఇప్పుడు ఈ మూ ఊటని అలాగే ముక్కల్ని మనం సపరేట్ చేసుకోవాలి. ఈ పచ్చడి పెట్టుకోవటంలో ఏదైనా కొంచెం కష్టమైన ప్రాసెస్ ఉందంటే ఈ ముక్కలు అలాగే ఊట సపరేట్ చేసుకోవటం అండి. ఎందుకంటే చూడండి, ఈ ముక్కల్ని మనం మన బలమంతా ఉపయోగించి గట్టిగా ప్రెస్ చేసి ఈ ఊటనైతే సపరేట్ చేసుకోవాలి. చూసారా, మనం ఇలా ముక్కలు నొక్కుతున్నప్పుడు కింద నుంచి ఊటంతా కారుతుంది చూసారండి.
ఈ విధంగా అయితే ముక్కల్ని మీరు ఎంత గట్టిగా నొక్కగలిగితే అంత గట్టిగా నొక్కి ఊటను సపరేట్ చేసుకోవాలి. నేనైతే ఈ ముక్కల్ని బాగా నొక్కేశాక ఒక చిల్లుల బుట్టలో వేసుకుంటున్నానండి. ఎందుకంటే ముక్కల నుంచి ఇంకేమన్నా ఊట కారితే కనుక కింద పడుతుందని చిల్లుల బుట్ట కింద ఒక ప్లేట్ అయితే పెట్టుకున్నాను నేను. ఈ విధంగా మొత్తం అన్ని ముక్కల్ని ఊట గట్టిగా ప్రెస్ చేసేసి తీసుకోవాలి. మీ బలమంతా ప్రయోగించి చాలా గట్టిగా నొక్కాలండి, అప్పుడే ముక్కలన్నిటి నుంచి ఊట అయితే వచ్చేస్తుంది మనకి. చూసారా, ఈ విధంగా మొత్తం ముక్కలు అలాగే ఊట అయితే సపరేట్ చేసేసుకున్నాను నేను. ఈ విధంగా సపరేట్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఊట ఉంది కదా, ఆ ఊట కూడా వేరొక బౌల్లోకి వేసేసుకుందాము. ఇలా మొత్తం ఊట అంతా కూడా ఈ గిన్నెలోకి అయితే సపరేట్గా వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇట్లా వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ముక్కల్ని అలాగే ఊటని మనం ఎండబెట్టుకోవాలి. నేను ఇక్కడ డాబా మీద ఒక పొడి క్లాత్ వేసుకున్నాను, శారీ వేసుకున్నానండి. శారీ మీద ఈ ముక్కలు అయితే ఎండబెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే ఈ ముక్కలు ఎండబెట్టేశానండి. చూసారా, ఈ విధంగా అయితే ముక్కలన్నీ కొంచెం దూరం దూరంగా ఎండబెట్టాను, తొందరగా ఎండిపోతాయని. అలాగే ముక్కలతో పాటు పక్కనే ఊట కూడా ఎండపెట్టేసుకున్నాను. ఊట ఎక్కువసేపు ఎండాల్సిన అవసరం లేదండి, ఒక రెండు గంటలు ఎండితే సరిపోతుంది. ముక్కలు మాత్రం బాగా ఎండొస్తే కనుక పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఒక రెండు రోజులు ఎండబెట్టుకోండి. ఇప్పుడు మీకు ఈవినింగ్ చూపిస్తాను చూడండి. ఈవినింగ్ అయ్యేసరికి, ఈవినింగ్ అంటే కొంచెం టూ త్రీ ఆ టైంకండి, ముక్కలైతే ఈ విధంగా చక్కగా ఎండిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని కిందకి తీసుకెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి మనం ఎండబెట్టుకున్న ఊటంతా వేసుకుంటున్నాను. ఇలా ఊట మొత్తం దీనిలోకి వేసేసుకున్నాక ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎందుకంటే పసుపు ఉప్పు అనేది కింద తేరుకుపోయి ఉంటుంది కదా, మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఊటలో మనం కారం కలుపుకుందాము. మనం ఏ డబ్బాతో అయితే ముక్కలు అలాగే ఉప్పు కొలుచుకున్నామో అదే డబ్బాతో ఒక డబ్బా కారం వేసుకుంటున్నా. ఈ కారం అనేది కూడా పచ్చళ్ళ కారమే అండి. ఈ కారం కొంచెం ఘాటు అయితే తక్కువే ఉంటుంది, అందుకని నేను పూర్తిగా ఒక డబ్బా వేసుకున్నాను. మీరు బయట కొనే కారం యూస్ చేసేటట్టయితే గనక కొంచెం ఒక పావు డబ్బా తగ్గించి వేసుకోండి. లేదు మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే నిండా డబ్బా వేసేసుకోండి. ఇప్పుడు ఈ కారం అంతా ఉండలు లేకుండా కలిపేసుకున్నాక దీనిలోకి ఒక నాలుగు చెంచాలు వేయించిన మెంతిపొడి వేసుకోవాలి.
పచ్చి మెంతి పొడి కాదండి, ఒక ప్యాన్లో మెంతులు వేసేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని చల్లారాక మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా పొడి పట్టేసుకోవాలి. ఈ పొడిని వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం ఎండపెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ మామిడికాయ ముక్కల్ని దీనిలోకి వేసేసుకోవాలి. ఈ విధంగా కొన్ని కొన్ని ముక్కలు అయితే వేసుకుంటున్నా. ఇక్కడ నాకు ఎక్కువ ముక్కలు వచ్చాయి కదండి, అందుకని ముందు నేనైతే కొన్ని ముక్కలు వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కారం అదంతా ఈ మామిడికాయ ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకుంటున్నా. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మిగిలిన ముక్కలు కూడా వేసుకుని కలుపుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఇంకా మనకి సొహం ముక్కలు వేసుకున్నా కదా ఇందాక, ఇప్పుడు ఇంకో సొహం ముక్కలు ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు ఆ ముక్కలు కూడా దీనిలో వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని నేను ఇక్కడ మొత్తం చేత్తో బాగా ఈ ముక్కలకి పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా మిక్స్ చేసేసుకుంటే మనకి మాగాయ తొక్కు అయితే రెడీ అయిపోతుందండి. చూసారా, తొక్కే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. అయితే ఇక్కడ మేమైతే ఏం చేస్తామంటే ఇలా తొక్కుని ఒక జార్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటాం. ఏదైనా గాజు డబ్బా కానీ లేదంటే పింగాణి ఇది ఉంటుంది కదండి, దానిలో అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటాము జాడీలో. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం పచ్చడి తీసి పోపు పెట్టుకుంటాం. అయితే చాలామంది ఈ మెథడ్ కాకుండా మొత్తం ఎంత తొక్కు అయితే పెట్టుకుంటారో అంతే తొక్కులో ఒకటేసారి పోపు పెట్టేసుకుంటారు. కానీ ఇలా కొంచెం కొంచెం తీసి పెట్టుకుంటే కనుక పచ్చడి ఎప్పటికీ ఫ్రెష్గా ఉంటుంది. టూ ఇయర్స్ పాటు నిలవ ఉంటుందండి ఈ తొక్కు మనకి. ఇప్పుడు కొంచెం తొక్కునైతే నేను ఇలా విడిగా ఒక ఒక డబ్బాలోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా విడిగా కొంచెం తొక్కు తీసుకున్నాక ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని దానిలోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు చెంచా ఆవాలు, ఒక స్పూన్ వరకు మినపప్పు వేసుకుంటున్నా. ఈ ఆవాలు మినపప్పు చక్కగా దోరగా వేగాలండి. ఇలా వేగాక దీనిలోకి ఒక మూడు నుంచి నాలుగు వరకు ఎండుమిరపకాయలు వేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంగువ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎలాంటి వెల్లుల్లిపాయలు వేయట్లేదండి, మీకు కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. ఈ ఇంగువ ఒక్కటే యాడ్ చేస్తాము, మాగైకి ఈ ఇంగువే మంచి సువాసన వస్తుంది. అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని ఈ పోపంతా బాగా చల్లారాక ఈ పచ్చడిలోకి యాడ్ చేసేసుకుంటున్నాము.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మాగాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చి.